అందరికీ నమస్కారం. The Education ఛానల్కి స్వాగతం. వివిధ కోర్సులకు సంబంధించినటువంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తున్నాం. మన ఛానల్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఈ వీడియోని లైక్ చేసి దీని మీద మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. చాలామంది మనం చేస్తున్నటువంటి వీడియోలు వివిధ కాలేజీలకు సంబంధించినటువంటి వివరాల మీద కామెంట్స్ రాస్తున్నారు. ఫలానా కాలేజీలో మా పిల్లని చేర్చాలనుకుంటున్నాం, శ్రేయస్కరమేనా? ఫలానా ఇన్స్టిట్యూట్లో మేము చేరాలనుకుంటున్నాం, అది మంచిదేనా? ఇట్లా అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఒకటి మాత్రం చెప్పదలుచుకున్నది ఏంటంటే, మన ఛానల్ ఎవరిని ప్రమోట్ చేయడం లేదు, ఎవరి కోసం పనిచేయడం లేదు. కేవలం విద్యారంగంలో ఇలాంటి అవకాశాలు ఉన్నాయి, ఫలానా ఇన్స్టిట్యూషన్స్లో ఇట్లాంటి పరిస్థితి ఉంది, అక్కడ ఫీజులు ఎంత ఉన్నాయి, ఈ ఈ కోర్సులు ఉన్నాయి, ఇట్లాంటి అడ్మిషన్ ప్రాసెస్ అక్కడ అందుబాటులో ఉంది, ఇలాంటి వివరాలు చెప్పడానికే మనం ప్రయారిటీ ఇస్తున్నాం. కాబట్టి మనం ప్రమోషన్ చేయడం లేదు కాబట్టి ఫలానా ఇన్స్టిట్యూట్లోనే మీరు చేరండి అని చెప్పదలుచుకోలేదు. అనేక రకాల ఇన్స్టిట్యూషన్స్ని మీరు పరిశీలించండి, మీరు దానికి సంబంధించిన వివరాలు సేకరించండి, అక్కడ అంత గతంలో చదివినటువంటి విద్యార్థుల నుంచి సమాచారం కూడా తీసుకోండి. అప్పుడు మాత్రమే మీరు మంచి ఇన్స్టిట్యూట్ని సెలెక్ట్ చేసుకోగలుగుతారు. మీ పిల్ల లేదా మీ పిల్లాడి భవిష్యత్తు కోసం మంచి ఇన్స్టిట్యూషన్ని మీరు సెలెక్ట్ చేసుకోకపోతే ఆ తర్వాత ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. అలాంటి పరిస్థితి రాకుండా మంచి సంస్థని ఇప్పుడే ఎంచుకునే ప్రయత్నం చేస్తే అది వాళ్ళ ఫ్యూచర్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. అన్ని సంస్థలు హండ్రెడ్ పర్సెంట్ మెరుగ్గా ఉండవు. కొన్ని చోట్ల హాస్టల్ కాసింత అటు ఇటుగా ఉండొచ్చు, కొన్ని చోట్ల ఫ్యాకల్టీలో సమస్యలు ఉండొచ్చు, కొన్ని చోట్ల క్యాంపస్లో ఇతర అనేక రకాల ఇబ్బందులు ఎదురవుతూ ఉండొచ్చు. అన్నింటినీ మనం పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ పక్కాగా ఉండాలని ఆశించకుండా మనకి ఏం కావాలి, అక్కడ ఉన్న పరిస్థితి ఏంటి, అక్కడ ఎట్లాగైతే మనం సర్దుకుపోగలం, మన పిల్లలకి అక్కడ సూటబుల్లా కాదా, ఇలాంటివన్నీ మీరు పరిగణలో తీసుకుని ఆ పిల్లలకి సెట్ అవుతుందనుకుంటే ఖచ్చితంగా మంచి ఇన్స్టిట్యూట్ని ఫీజు విషయంలో ఆలోచించకుండా సెలెక్ట్ చేసుకోండి అనేది మాత్రం నా సూచన. ఎందుకంటే ఫీజు విద్యార్థుల కోసం, విద్యార్థుల భవిష్యత్తు కోసం మనం పెట్టేటువంటి ఫీజు విషయంలో అలసత్వం వహించొద్దు. అక్కడ ఫీజు ఎక్కువ కాబట్టి అని వెనకడుగు వేయొద్దు. మంచి ఇన్స్టిట్యూట్ అని మీరు భావించినప్పుడు కాసింత ఫీజు ఎక్కువైనప్పుడు కూడా ఎడ్యుకేషన్ లోన్ కానీ ఇతర రూపాల్లో కానీ స్కాలర్షిప్స్ రూపంలో కానీ సంపాదించుకునే అవకాశాలు ఉంటే వాటన్నిటిని పరిశీలించి ఆ ఇన్స్టిట్యూట్లో చేర్చి వాళ్ళ భవిష్యత్తుని నిలబెట్టండి. వాళ్ళే ఆ లోన్స్ అవి తీర్చుకుని వాళ్ళే దాన్ని అన్నిటికీ సరి చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది మాత్రం ఖచ్చితంగా ఆలోచించాల్సినటువంటి విషయం. ఇక ఈరోజు మనం చెప్పబోతున్నటువంటి వీడియో ఏంటంటే, ప్రస్తుతం ఐఐటీల్లో క్యాంపస్ రిక్రూట్మెంట్స్ పరిస్థితి ఎట్లా ఉంది? ఇటీవల ఫస్ట్ సెషన్ సంబంధించి సహజంగా ఏ విద్యారంగంలోనూ ప్రధానంగా ఐఐటీలు, ఎన్ఐటీ లాంటి చోట్ల ఏంటంటే తొలి దశ క్యాంపస్ రిక్రూట్మెంట్స్ అక్టోబరు నవంబర్లో పూర్తవుతాయి. డిసెంబర్ నెలాఖరికి ఫస్ట్ రౌండ్ పూర్తయిపోతుంది. ఆ తర్వాత మార్చి నుంచి మే వరకు సెకండ్ రౌండ్ జరుగుతూ ఉంటుంది. ఈసారి ఫస్ట్ రౌండ్ విషయంలో మంచి మంచి ప్యాకేజీలు వచ్చాయి. చాలా హైయెస్ట్ ప్యాకేజీలు, మన వాటి వివరాలు కూడా ఒక వీడియో చేస్తున్నాం చూడండి. చాలా మంచి ప్యాకేజీలు వచ్చాయి. మన ఎన్ఐటి వరంగల్లోనే ఈసీఈ విద్యార్థికి డెబ్బై మూడు లక్షల రూపాయల యాన్యువల్ ప్యాకేజ్ వచ్చింది. చాలా మంచి ప్యాకేజ్ ఈ సంవత్సరం వచ్చాయి. కానీ కొందరికి టాపర్స్కి, మెరికల్ లాంటి స్టూడెంట్స్కి మంచి ప్యాకేజీలు వస్తున్నప్పటికి కూడా మొత్తం విద్యార్థులందరికీ అలాంటి అవకాశాలు కనిపించడం లేదు. చాలామంది ఇప్పటికీ ప్లేస్మెంట్స్ కోసం వెతుకులాడాల్సి వస్తుంది. ప్లేస్మెంట్స్ దొరక్క ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ప్లేస్మెంట్స్ లేకపోవడంతోనే క్యాంపస్ నుంచి బయటికి రావాల్సి వస్తుంది. ఇది ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం. ఏదో సాధారణంగా మనం పిల్లల్ని చదివించేటువంటి ఇంజనీరింగ్ కాలేజీలో ఎక్కడో ప్రైవేట్ క్యాంపస్లో కాదు, దేశంలోనే అత్యున్నత విద్యా సంస్థలుగా ఇంజనీరింగ్ విద్యలో టాప్లో ఉండేటువంటి ఐఐటీలోనే అలాంటి పరిస్థితి ఉంది. ఐఐటి లెక్కలు మనకు ఆశ్చర్యంగా కనిపించవచ్చు. ఇక్కడ చూస్తే రిజిస్ట్రేషన్ వర్సెస్ ప్లేస్మెంట్స్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు, ఇరవై మూడు ఇరవై నాలుగు రెండు అకాడమిక్ ఇయర్కి సంబంధించినటువంటి సమాచారం మన దగ్గర అందుబాటులో ఉంది. ఐఐటి బాంబేలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో అంటే మొన్నటి అంత ముందుటేడాది పద్దెనిమిది వందల నలభై ఐదు మంది విద్యార్థులు రిజిస్ట్రేషన్ చేసుకుంటే ప్లేస్మెంట్స్ కోసం. వాస్తవానికి మొత్తం స్టూడెంట్స్ అందరిలో ఈ మధ్య కాలంలో అందరూ ప్లేస్మెంట్స్కే వెళ్ళాలనేటువంటి ఆసక్తి చూపడం లేదు. చాలామంది హయ్యర్ స్టడీస్కి ఎంఎస్ కోసం యూఎస్ వెళ్ళాలని, ఇతర కంట్రీస్లో ఎంఎస్ చేయాలని, ఇంకొంతమంది సివిల్స్ వైపు వెళ్ళేటువంటి వాళ్ళు కూడా పెరుగుతున్నారు. ఐఐటీలో చదువుతున్నటువంటి విద్యార్థులు ఈ మధ్యకాలంలో సివిల్స్ వైపు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. ముఖ్యంగా టాప్ ఐఐటీల్లో చదువుతున్నటువంటి వాళ్ళు తమ బీటెక్ కంప్లీట్ చేసిన తర్వాత సివిల్స్ వైపు మళ్ళుతున్నారు. దాంతో ప్లేస్మెంట్స్ కోసం చూడటం లేదు. కొంతమంది ఉన్నత విద్య కోసం వెళ్తుంటే, కొంతమంది కాంపిటీషన్ పోటీ పరీక్షల వైపు వెళ్తుంటే, దాంతో కొద్దిమంది మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. అట్లా రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి వాళ్ళలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పద్దెనిమిది వందల నలభై ఐదు మంది రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకుంటే అందులో పదిహేను వందల పదహారు మందికి మాత్రమే ప్లేస్మెంట్ దక్కింది. ఇంకా మూడు వందల ఇరవై మంది వరకు ప్లేస్మెంట్స్కి అర్హత సాధించలేదు. ఐఐటి బాంబేలో వచ్చినటువంటి కంపెనీలు కూడా ఐఐటి బాంబేలో గ్రాడ్యుయేట్స్ను కూడా ప్లేస్మెంట్స్కి తీసుకోలేదు. అంటే సుమారుగా చూడొచ్చు ఎయిటీ టూ పర్సెంట్, ఇంకా ఎయిటీన్ పర్సెంట్ స్టూడెంట్స్ ప్లేస్మెంట్స్ దొరక్క ఉండిపోయారు. రిజిస్ట్రేషన్ చేసుకుని ప్లేస్మెంట్ ఇస్తే వెళ్ళాలని ఆశించినటువంటి వాళ్ళు ఎయిటీన్ పర్సెంట్కి ప్లేస్మెంట్స్ దక్కలా. అదే మొన్నటేడాది అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మంది రిజిస్ట్రేషన్ చేసుకుంటే పద్నాలుగు వందల డెబ్బై ఐదు మందికి మాత్రమే, ఇంకా ఐదు వందల మంది వరకు మిగిలిపోయారు. డెబ్బై ఐదు శాతం మందికి మాత్రమే ఐఐటి బాంబేలో ప్లేస్మెంట్స్ వచ్చినాయి. Twenty five percent students placements లేకుండా ఐఐటి బాంబే నుంచి బయటపడాల్సి వచ్చింది. చూడండి ఎంత ఆసక్తికరంగా ఉందో. టాపర్స్కేమో చాలా చాలా మంచి మంచి ప్యాకేజీలు వస్తున్నాయి, చాలా మంచి పొజిషన్లో సెటిల్ అవుతున్నారు. అసలు యాన్యువల్ ప్యాకేజీలు చూస్తేనే ఆశ్చర్యపోయేటువంటి రీతిలో కోట్లు కోట్లలో ఉంటుంది. కానీ యావరేజ్ మొత్తంగా అందరు స్టూడెంట్స్లో చూస్తే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ స్టూడెంట్స్ బయట ఉండిపోయేటువంటి పరిస్థితి ఇప్పటికీ కనిపిస్తుంది. అంటే ఇరవై మూడు ఇరవై నాలుగు అకాడమిక్ ఇయర్లో ఈ లెక్క చూడండి ఐఐటి బాంబేలో. దాని తర్వాత మనం ఐఐటి ఢిల్లీ, ఐఐటి ఢిల్లీ లెక్క కూడా చూస్తే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఎయిటీ ఫోర్ పర్సెంట్ మాత్రమే ప్లేస్మెంట్ దొక్కి దక్కింది. పదహారు శాతం మందికి రాలా, సిక్స్టీన్ పర్సెంట్ అవుట్. అదేవిధంగా ఇరవై మూడు ఇరవై నాలుగులో కూడా ఎయిటీ ఫోర్ పర్సెంటే. ఇక్కడ చెప్పాలంటే ఇంకా ఐఐటి బాంబే కన్నా మొన్నటి ఏడాది ఐఐటి ఢిల్లీలోనే ఎక్కువ మందికి ప్లేస్మెంట్స్ వచ్చినట్టుగా కనిపిస్తుంది. తర్వాత ఐఐటి కాన్పూర్ చూస్తే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఎయిటీ ఎయిట్ పర్సెంట్ ప్లేస్మెంట్స్ దక్కితే ఇరవై మూడు ఇరవై నాలుగులో సెవెంటీ ఎయిట్ పర్సెంటే, ఇక్కడ కూడా తగ్గిపోయింది. ఐఐటి కాన్పూర్తో పాటు ఇప్పుడు మనం iit roorkee ఇక్కడ చూస్తే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఎయిటీ పర్సెంట్ ప్లేస్మెంట్స్ వస్తే ఇరవై మూడు ఇరవై నాలుగులో కేవలం సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ మాత్రమే, ఇంకా థర్టీ టూ పర్సెంట్ అంటే ప్రతి ముగ్గురులో ఇద్దరికి మాత్రమే ప్లేస్మెంట్స్ వచ్చాయి, ఒకరు బయటే ఉండాల్సి వచ్చింది. ప్లేస్మెంట్ కోసం రిజిస్ట్రేషన్ చేసి ప్రయత్నం చేసినప్పటికి కూడా అవకాశం రాలేదు. ఐఐటి రూర్కీలో టాప్ టెన్ ఐఐటీలో ఒకటి. ఐఐటి గౌహతి చూస్తే పద్నాలుగు వందల ఇరవై ఐదు మంది రిజిస్ట్రేషన్ చేసుకుంటే పదకొండు వందల పన్నెండు మందికి సెవెంటీ ఎయిట్ పర్సెంట్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో. అదే ఇరవై మూడు ఇరవై నాలుగులో సెవెంటీ వన్ పర్సెంట్. ఇక్కడ కూడా మళ్ళీ టూ థర్డ్ అన్నట్టుగా దాదాపుగా. ఇక iit kharagpur చాలా ఫేమస్ ఐఐటి, టాప్ ఫైవ్లో ఉండేటువంటి ఐఐటి, ఇక్కడ కూడా చూస్తే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో సిక్స్టీ సెవెన్ పర్సెంట్ మాత్రమే, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో సిక్స్టీ టూ పర్సెంట్ మాత్రమే ప్లేస్మెంట్ దక్కింది. రెండు వేల ఆరు వందల అరవై ఎనిమిది మంది ప్లేస్మెంట్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకుంటే అందులో అవకాశం దక్కింది పదహారు వందల అరవై రెండు మంది మాత్రమే. ఇంకా వెయ్యి మంది పైబడినటువంటి విద్యార్థులు ప్లే ప్లేస్మెంట్స్ రానటువంటి పరిస్థితి ఐఐటి ఖరగ్పూర్లో ఉంది. ఇది ఐఐటీల్లో ఉన్నటువంటి ప్లేస్మెంట్స్ పరిస్థితి ఏ రీతిలో ఉందో ఆలోచించండి. దాన్ని బట్టి మన పిల్లలు ఐఐటీలోకి వెళ్ళిపోయారు, ఐఐటి కొట్టేస్తే ఇంకా సేఫ్, ఐఐటీలో అయితే ఇంకా మనం డోకా లేదు అని ఎవరూ ఆలోచించేటువంటి పరిస్థితి అయితే ఇప్పుడు లేదు.
వాస్తవానికి ఐఐటీలు ప్లేస్మెంట్స్ కోసమో లేదంటే బీటెక్ కంప్లీట్ అవడంగానే వాళ్ళు ఏదో ఉద్యోగం చేయడం కోసం పెట్టినవి కాదు. వాస్తవానికి ఇంజనీరింగ్లో రీసెర్చ్ ఓరియంటేషన్ కోసం ఐఐటీలు స్థాపించారు. అందులోంచి ఎంప్లాయీస్ కాదు రావాల్సింది, ఎంప్లాయ్మెంట్ సృష్టించడానికి తగ్గట్టుగా, ఎంప్లాయర్స్గా మారడానికి తగ్గట్టుగా అవసరమైనటువంటి నాలెడ్జ్ని ఐఐటీలు మనకు అందిస్తుంటాయి. సో కాబట్టి ఐఐటీల్లో ప్లేస్మెంట్స్ తక్కువ ఉన్నాయి అంటే అర్థం జాబ్ మార్కెట్ ఏ రీతిలో ఉందో మనం అర్థం చేసుకోవడానికి, అంతే తప్ప ఐఐటి నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఇంకా ప్లేస్మెంట్స్లో సక్సెస్ కాలేకపోతే ఇంకా వాళ్ళు ఎందులోనూ సక్సెస్ కాలేరని మనం ఆశించక్కర్లేదు. ఖచ్చితంగా వాళ్ళకు ఉన్నటువంటి స్కిల్స్, ఐఐటిలో నేర్పినటువంటి స్కిల్స్ వాళ్ళు వంట పట్టించుకుంటే వాళ్ళకి చాలా మంచి ఫ్యూచర్ ఉంటుంది, చాలా మంచిగా ఎదగడానికి ఆస్కారం ఉంటుంది. వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఎన్ని ఎన్నో రకాల ప్రయోగాలు చేయడానికి ఆస్కారం ఉంటుంది. వాళ్ళు స్టార్టప్స్ పెడతారా లేకుంటే అంతకుమించి ఇంకేమన్నా ప్రయోగాలు చేస్తారా, ఏం చేసినా కానీ ఐఐటి అందించేటువంటి ఎడ్యుకేషన్ మాత్రం వాళ్ళకి ఫ్యూచర్కి చాలా చాలా మంచి బేస్మెంట్గా ఉపయోగపడుతుంది. కాబట్టి ఐఐటీల్లో చేరడం చాలా ప్రాధాన్యత కూడుకున్నది, చేరడానికి ప్రయత్నించడం అనేది చాలా ప్రయోజనం. అదే సమయంలో ఐఐటిలో చేరాడు కాబట్టి ఇంక రిలాక్స్ అయిపోవచ్చు, ఐఐటిలో చేరితే ఇంకంతా సేఫ్ జోనే అన్నట్టుగా భావించాల్సినటువంటి పరిస్థితి లేదు. ఐఐటిలో చేరినప్పటికి కూడా అక్కడ కూడా అన్ని రకాలుగాను హార్డ్ వర్క్ చేసి అక్కడ నేర్పేటువంటి స్కిల్స్ అన్నిటినీ జాగ్రత్తగా నేర్చుకుని దాన్ని తన జీవితానికి తగ్గట్టుగా అన్వయించుకుంటూనే ఏ విద్యార్థి అయినా ముందుకెళ్ళేదానికి అవకాశం ఉంటుంది అనడానికి ఈ ప్లేస్మెంట్స్ లెక్కలు మనకు ఒక ఉదాహరణ. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో జాబ్ మార్కెట్లో పిల్లల్ని ఐఐటి గోల్గా పెట్టి ప్రోత్సహించడం ఒక భాగం అయితే, ఐఐటిలో చేరిన తర్వాత కూడా వాళ్ళని మోటివేట్ చేస్తూ వాళ్ళు మంచిగా ఎదగడానికి, మంచిగా నిలదొక్కుకోవడానికి, మంచి ఎంటర్ప్రెన్యూర్స్గా కూడా ఎదగడానికి తగ్గట్టుగా తీర్చిదిద్దాల్సినటువంటి అవసరం ఎంతైనా కనిపిస్తుంది. ఇది ఈరోజు వీడియో. ఇలాంటి అనేక విషయాల్ని మనం ఎప్పటికప్పుడు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. ఖచ్చితంగా మన ఛానల్ని మీరు ఫాలో అవ్వండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.